Our hearts beat to the city streets.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను మరొకసారి మిస్సమ్మ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ మంచి మంచి శారీస్ అయితే కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయన్నమాట. కమింగ్ వచ్చే టెన్ డేస్లో పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదండి, అందుకని వీడియో తీస్తున్నాను. Sunday twenty sixth two exhibitions ఉన్నాయి, అవి కూడా కవర్ చేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఫ్యాన్సీ శారీ అండి, డైలీ వేర్ వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ అవైలబుల్ ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది మేడం. అండి శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. బార్డర్ కూడా మనకి కలంకారీ డిజైన్ స్టైల్ వస్తుంది. పళ్ళు అండి ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా మనకి ఇలా డిఫరెంట్ గా వస్తుంది అన్నమాట, కాంట్రాస్ట్. ఈ ప్రైస్ వచ్చేసరికి మేడం ఇది వచ్చేసరికి two thousand five hundred only one fifty పడుతుంది. కలర్స్ కూడా అవైలబుల్ వస్తుంది. కాటన్ సిల్క్ వస్తుంది మేడం. శారీ కూడా ఏంటంటే చాలా లైట్ వెయిట్ వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకి లైట్ కలర్ తో వస్తుంది. బార్డర్ కూడా మనకి గోల్డ్ బార్డర్ స్టైల్ వస్తుందండి. శారీ అంటే ఇలా ఫ్లోరల్ స్టైల్ వస్తుందండి.
దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ లెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. కలర్స్ కూడా అవైలబుల్ వస్తుంది. శారీ మేడం డైలీ వేర్ బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్ అయితే ఫ్లోరల్ వస్తుంది. శారీ అంటే ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ బిలోనే వస్తుందండి. కలర్స్ కూడా అవైలబుల్ వస్తుందండి. వచ్చేసరికి ఫ్యాన్సీ మంగళగిరి అండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది అనమాట. బార్డర్ కూడా మనకి జెరీ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే వస్తుందండి. మంచి చందేరి అండి. పళ్ళు అండి. శారీ అంతా మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. సెల్ఫ్ డిజైన్ లైన్స్ వస్తుందండి. బార్డర్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ డబుల్ బార్డర్ స్టైల్ వస్తుంది. గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి thousand to fifteen hundred below వస్తుందండి. కలర్స్ అవైలబుల్ వస్తుందండి. మంచి ఇక్కత్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా ఇక్కత్ డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా మనకి టెంపుల్ బార్డర్ స్టైల్ వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే వస్తుందండి. కలర్స్ అవైలబుల్ వస్తుంది అండి. పళ్ళు మేడం ఇది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వస్తుంది ఇలా ఫ్లోరల్ టైప్. శారీ అంతా మనకి ఇలా వస్తుంది మేడం. మిడిల్ వచ్చేసరికి మనకి ఫ్లోరల్ డిజైన్, పైన కింద ఇలా లైన్స్ డిజైన్ వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ బిలో వస్తుందండి. కలర్స్ అవైలబుల్ వస్తుందండి. సిల్క్ వస్తుందండి. పళ్ళు మేడం ఇది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. డిజిటల్ ప్రింట్ అయితే ఫ్లోరల్స్ వస్తుంది, ఫ్లవర్స్. శారీ అంతా మనకి ఇలా వస్తుంది మేడం. సింపుల్ గా కింద border flower design zari border వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ నుంచి టూ ఫైవ్ వరకు వస్తుందండి. దీంట్లో కలర్స్ అవైలబుల్ వస్తుంది. చూసాం కదండి. అందులోనే ఇది ఒక మోడల్ అన్నమాట. మట్కా సిల్క్ వస్తుంది. పళ్ళు అండి. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది మేడం. బ్లౌజ్ అండి, డిజిటల్ ప్రింట్ టైప్ వస్తుంది. బార్డర్ కూడా మనకి ఏంటంటే కాపర్ జెరీ స్టైల్లో వస్తుంది అనమాట. ఇది టూ ఫైవ్ బిలో వస్తుందండి ప్రైస్. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ వస్తుంది. ఇది బెనారస్ అండి. పళ్ళు మేడం ఇది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇలా వస్తుంది కాంట్రాస్ట్. శారీ అంతా ఇలా వస్తుంది అండి. బార్డర్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుంది. ఇది టూ ఫైవ్ నుంచి త్రీ బిలో.
దీనిలో కలర్స్ అవైలబుల్.
కలర్స్ అవైలబుల్ వస్తుంది మేడం మనకి వీటిలో. బనారస్ ఫ్యాన్సీ ఇది కూడా అలానే వస్తుందండి. టిష్యూ బెనారస్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా జకా స్టైల్ వస్తుంది. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ టైప్ వస్తుంది మనకి. బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది ఏంటంటే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ బిలో వస్తుందండి ప్రైస్. కంచి క్రేప్ అండి. పళ్ళు అండి. సెల్ఫ్ డిజైన్ వస్తుంది శారీ మొత్తం కూడా మనకి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ టైప్ వస్తుందండి. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ సెల్ఫ్ డిజైన్ అండి. కంచి క్రేప్ మేడం ఇది. ప్రైస్ వచ్చేసరికి ఇది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ బిలో వస్తుందండి.
దీనిలో కలర్స్ అవైలబుల్.
కలర్స్ అవైలబుల్ వస్తుంది మేడం వీటిలో. మంచి టసర్ అండి. పళ్ళు అండి. ఓన్లీ మనకి ఫ్లవర్స్ బంచెస్ టైప్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా సింపుల్ గా వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసరికి ఇలా కట్ వర్క్ బార్డర్ స్టైల్ వస్తుంది అనమాట, గ్యాప్ బార్డర్. దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ బిలో వస్తుందండి. కలర్స్ మాత్రం అవైలబుల్ వస్తుంది. ఇంకా మ్యాజిక్ నెట్ వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు సిల్వర్ డిజైన్ లైన్స్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి ఫ్లోరల్స్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా లైన్స్ డిజైన్ వస్తుంది సిల్వర్. దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ బిలో వస్తుంది. కలర్స్ అవైలబుల్ వస్తుంది. వచ్చేసరికి ఫ్యాన్సీ బెనారస్ అండి. పళ్ళు మేడం. పళ్ళు కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా ఇలా చిన్న చిన్న బుటీస్ వస్తుంది. బార్డర్ మేడం ఇది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇలా వస్తుంది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ బిలోనే వస్తుంది. కలర్స్ కూడా అవైలబుల్ వస్తుంది. వచ్చేసరికి ఫ్యాన్సీ శారీ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ ఇలా లైన్స్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా ఫ్లోరల్స్ వస్తుంది బార్డర్ స్టైల్. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ బిలోనే వస్తుంది.
కలర్స్
కలర్స్ అవైలబుల్ వస్తుంది. సిల్క్ అందులోనే ఇది ఒక మోడల్ అన్నమాట. పళ్ళు అండి ఇది. ఈ శారీ అంతా ఏంటంటే మనకి మిర్రర్ వర్క్ వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. ఇది ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వస్తుంది అనమాట. కలర్స్ అవైలబుల్ వస్తుంది చూడండి.
ఉందండి. పళ్ళు మేడం గారు ఇది. శారీ అంతా మీకు ఇలా వస్తుంది అనమాట, ప్యారెట్ డిజైన్ బార్డర్ మేడం గారు.
కలంకారీ ప్రింట్ ఇదంతా.
అవునండి. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. బార్డర్ కూడా మనకి టెంపుల్ బార్డర్ స్టైల్ వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి మేడం గారు మనకి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ బిలోనే వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ వస్తుంది అండి. పళ్ళు అండి. శారీ మొత్తం మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. బార్డర్ మేడం ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం. బ్లౌజ్ కి మనకి సింపుల్ గా డిజైన్ వస్తుంది మేడం. దీని ప్రైస్ కలర్స్ అవైలబుల్ వస్తుంది.
దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ప్రైస్ కూడా మనకి థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే వస్తుంది వస్తుందండి. పళ్ళు అండి. శారీ మొత్తం మనకి ఎలా వస్తుంది అనమాట, బంజెస్ టైప్. బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి కల్నాథ్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇది థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే వస్తుంది. కలర్స్ అవైలబుల్ వస్తుంది. ఇంకోటి కాటన్ అండి. పళ్ళు మేడం గారు ఇది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
Blue and green combination.
అవునండి, కల్నాథ షేడ్ వస్తుంది. శారీ అయితే ఇలా చెక్స్ డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా మనకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తో వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ బిలోనే వస్తుంది. కలర్స్ కూడా అవైలబుల్ వస్తుంది.
ఓకే.
పళ్ళు మేడం గారు ఇది. శారీ అంతా ఇలా పైన ప్లెయిన్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి కలంకారీ డిజైన్ స్టైల్ వస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ నుంచి టూ ఫైవ్ వరకు వస్తుందండి. కలర్స్ అవైలబుల్ వస్తుందండి.
ఆరు వేల ఐదు మూడు వేల తొమ్మిది పడుతుంది శారీ. కంచిపట్టులో స్టార్టింగ్ ప్రైస్. వెడ్డింగ్ బ్రైడల్ లో చాలా కలర్స్ వచ్చి ఉన్నాయి. Wedding season స్టార్ట్ అయింది కదండి, నేను కాస్త స్టాక్ తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు అటు దొరుకున్నాం. ఇప్పుడే బేల్స్ కూడా వస్తున్నాయి కొత్త.
నేను వీడియో తీస్తుంటే ఇంకా కొన్ని పార్సిల్స్ వచ్చాయండి శారీస్ లేటెస్ట్ మోడల్. ఇవన్నీ కూడా బిన్నీ క్రేప్ అవి వెరైటీస్ అన్నీ ఉన్నాయి. సో బిన్నీ క్రేప్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చినవి ఉన్నాయన్నమాట. ఇవి కూడా తీసి నేను వీడియో పెట్టాను చూడండి.
Marriage stitching marriage season start కదండి. ఎక్కువ అన్ని రకాల మెటీరియల్స్ ఫుల్గా స్టాక్ వచ్చేస్తుంది. ఇది వచ్చి ఆరు వేల ఐదు వందలు మూడు వేల తొమ్మిది పడుతుంది. సుమారు ఒక హండ్రెడ్ శారీస్ దాకా ఉన్నాయి. అన్ని రకాలుగా తక్కువ నుంచి కాస్ట్ వరకు కొత్త స్టాక్స్ వచ్చింది. కలెక్షన్స్ ఉన్నాయండి. ఆరు వేల ఐదు వందలు మూడు వేల తొమ్మిది వందలు పడుతుంది శారీస్. ఇవి new collections wedding bridal type లో వచ్చినాయి వెరైటీస్. ఇంత కొత్త మోడల్స్ ఉన్నాయండి. సో బనారస్ పట్టండి. ఇది మార్నింగ్ నిన్న మార్నింగ్ వచ్చింది. ఇలా కలర్స్ ఇవన్నీ కూడా కలర్స్ ఉన్నాయి. పద్నాలుగు వేల తొమ్మిది వందలు పది పన్నెండు వేలు చిల్లర పడుతుంది.
ఓకే. బెనారస్ టైపా అండి?
బనారస్ పట్టండి.
ఓకే. ఎంత నుంచి ఉంటాయండి?
చూడండి, ట్వంటీ వన్ థౌసండ్ అండి, పద్నాలుగు వేల ఐదు వందలు పడుతుంది.
ఓకే.
బనారస్ pure.
వీటిలోనే అవన్నీ colour combination.
Colours hundred fifty saris దాకా ఉన్నాయి. రామాంగో పట్టు అండి ఇది, బనారస్ రామాంగో పట్టు. పంతొమ్మిది వేల దగ్గర నుంచి పదమూడు వేల ఐదు వందల దగ్గర నుంచి పంతొమ్మిది వేల దాకా వస్తుంది సార్.
ఓకే.
లైట్ వెయిట్ మీకు ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్కి స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే.
ఇవి కూడా కొత్త స్టాక్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఇవే. అజంతా yellow, blue, కనకాంబరం colour, biscuit shade, violet. Binny crepe మీద ప్రింట్స్ ఇవి. బిన్నీ క్రేప్ డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే.
సో ఫైవ్ టు గ్రామ్స్ ఎక్కువ రేంజ్ లో మోడల్స్, కలర్స్, వెరైటీస్ వస్తాయి. డిజైన్స్ వెరైటీస్ వస్తాయి. వచ్చి పదహారు వేలు అండి, పదివేల తొమ్మిది వందలు పడుతుంది సారీ.
ఓకే.
డిజిటల్ ప్రింట్స్ అండి ఇది. డిజిటల్ ప్రింట్స్ ఇది. వీటిలో వచ్చి మనకి రేంజ్ కూడా బాగా తొంభై అవుతుంది. ఇది పదివేలు ఆరు వేలు తొమ్మిది వందలు పడుతుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
శారీ మొత్తం బ్లౌజ్ ఆపోజిట్ కాంట్రాస్ట్ ఎక్సైట్ వచ్చిన శారీస్ ఇవి. పవర్ చేంజ్ శారీ మొత్తం డిజైన్ ఇది. బ్లౌజ్.
ఓకే.
ఇది కాస్ట్ ముప్పై ఐదు వేలు అండి. ఫిఫ్టీ పర్సెంట్ రివర్స్ డిస్కౌంట్ ఉన్నాయి, ప్రస్తుతం నడుస్తుంది. పదిహేడు వేల ఐదు వందలు పడుతుంది సార్. ఇది రేట్ వచ్చి మనకి యాభై తొమ్మిది వేలు ముప్పై ఆరు వేలు పడుతుంది. ఫార్టీ ఫైవ్ థౌసండ్ అండి, ట్వంటీ నైన్ థౌసండ్ పడుతుంది. Forty five thousand twenty nine thousand పడుతుంది. చాలా క్లాస్ శారీ మొత్తం ఇది.
ఓకే.
పౌచింగ్ ఇది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
Okay.
Light baby pink pouching blouse. Fifty thousand, thirty three thousand పడుతుంది. బెన్నీ క్రేప్ ప్రింట్స్ కూడా వచ్చినాయండి. బెన్నీ క్రేప్స్ ఇప్పుడే వచ్చినాయి స్టాక్స్, అన్ని తీస్తున్నాం అవన్నీ. క్లయింట్స్ వచ్చినాయి, డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి. So starting price four thousand nine hundred పడుతున్నారు. ప్లైన్ లో స్మాల్ బార్డర్.
ఏ మెటీరియల్ అండి ఇవి?
మైసూర్ క్రేప్ అండి.
ఓకే.
ఇది సెవెన్ థౌసండ్, ఇది ఫోర్ థౌసండ్ నైన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
ఈ స్టైల్లో డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి. వైట్ క్వాలిటీ ప్లైన్ బెన్నీ క్రేప్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి బార్డర్స్, కాంట్రాస్ట్ బ్లౌజ్. రామాయణ కూడా వచ్చినాయండి కొత్త స్టాక్.
ఓకే. వాటిలోనే కలర్స్ రా
వాటిలోనే కలర్స్ ఇలా. ఇది కూడా మనకి అంత ఎయిట్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి పదమూడు వేల ఐదు వందలు పడిపోతుంది. ఇక్కడ ఎయిటీ గ్రామ్స్ ఉంది. One twenty grams, eighty grams నుంచి వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇది కూడా వచ్చి పన్నెండు వేల ఐదు వందలు, ఎనిమిది వేల తొమ్మిది వందలు పడుతుంది.
ఓకే.
వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి ఇది. పదిహేడు వేలు పన్నెండు వేల తొమ్మిది వందలు పడుతుంది.
ఓకే.
హాఫ్ స్ట్రైప్స్ వస్తుంది, హాఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
వస్తుందండి. పళ్ళు మేడం గారు, శారీ అంతా మనకి ఇలా వేరే డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది మేడం. హ్యాండ్స్ వరకు ఇలా బార్డర్ వస్తుంది మేడం, సిల్వర్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి. దీని దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ వరకు వస్తుందండి. దీంట్లో కలర్స్ అవైలబుల్ వస్తుంది. చూపించాం కదండి, అందులోనే ఇది ఒక డిజైన్ వస్తుంది అనమాట. పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగే కాంట్రాస్ట్ వస్తుంది. హ్యాండ్స్ వరకు బార్డర్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది బార్డర్. శారీ మొత్తం ఇలా వస్తుంది.
Okay. Border variety.
border కూడా చక్కగా మనకి పైతానీ స్టైల్ అలా వస్తుంది అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా అవైలబుల్ వస్తుందండి. ఇది ప్రైస్ కూడా మనకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ వరకు వస్తుంది అండి. బెనారస్ పైతానీ వస్తుంది. పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. హాఫ్ బార్డర్ వరకు మనకి ఫుల్ పైతానే వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ బిలో వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ వరకు ఇలా బార్డర్ వస్తుంది madam, Paithani border.
Paithani borders.
Colours available వస్తుంది.
సో లేటెస్ట్గా వచ్చిన శారీస్ అన్నీ మీకు చూపించానండి. మీకు వీటిలో ఏమైనా నచ్చితే కనుక వచ్చి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.